యూనిఫాం కంపల్సరీగా వేసుకోవాలనా? మీరు వేసుకోలేదే మరి, అందరూ వేసుకుంటున్నారు కదా, మీరు వేసుకోలేదే. కంపల్సరీగా యూనిఫామ్ అనేది పైన తలపి వాళ్ళు మనల్ని అన్నీ అబ్జర్వ్ చేస్తారు, మనల్ని భయంలో పెట్టుకోవాలని చూస్తారు, కండిషన్స్ చెప్తారు, ప్రతి ఒక్కటి వారు అందరూ ఒకేలాగా ఉండరు అనమాట. కొందరు ఏంటంటే తనండి కుకింగ్, క్లీనింగ్, బట్టలు ఉతకడం, బాత్రూములు కడగడం, బిడ్డలు పుడితే అందరూ ఒకేలాగా ఉండరు. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ఎక్కువ టార్చర్ అనమాట, అసలు రెస్టే ఉండదు. ఫుడ్ ఉంటుంది, శాలరీ ఉంటుంది, కానీ వర్క్ అనమాట, ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్. ఇక్కడైతే నేను కూరగాయలు కట్ చేస్తున్నా ఇప్పుడు. కొత్తగా వచ్చే వాళ్ళకి శాలరీ ఎలా ఇస్తారక్క, ఎంత ఉంటుంది శాలరీ? కొత్తగా వచ్చే వచ్చే వాళ్ళకి ఎంత ఉంటుంది, క్లీనింగ్ పనికి వచ్చే వాళ్ళకి ఎంత ఉంటుంది, వంట పని వచ్చే వాళ్ళకి ఎంత ఉంటుంది, ఇంకా వచ్చేసి పాత వాళ్ళకి ఎంత ఇస్తారు క్లీనింగ్కి వచ్చిన వంట పని. హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome to our channel Khairunnisha vlogs. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తూ ఉంటానండి. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలే. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? నేను ఇక్కడ వర్క్ చేసుకుంటూ మీకోసం కొద్దిగా టైం, మీకోసమనే కాదు నా కోసం, నా కోసం అనమాట ఇది. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇక్కడే ఉండలేను కదండి, ఏదో నాకు నాకు కూడా ఒక వర్క్ ఉండాలి. ఇంటికి వచ్చాక కూడా ఎప్పుడు మనం ఇక్కడే కోయిటిళ్ళలో కోయిటికి వచ్చి ఎప్పుడు ఇక్కడే ఉండం కదా. సో ఇంటికైనా ఇంటికి వచ్చినప్పుడు మనకంటూ ఒక వర్క్ ఉండాలి, అందుకోసమే అని ఇది స్టార్ట్ చేశాను అనమాట. సో సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను, చేస్తున్నారు, ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, అందరూ అడుగుతున్నారు అక్క యూనిఫామ్ కంపల్సరీగా వేసుకోవాలనా, మీరు వేసుకోలేదే మరి, అందరూ వేసుకుంటున్నారు కదా, మీరు వేసుకోలేదే. కంపల్సరీగా యూనిఫామ్ అనేది పైన తలపైన బట్ట ఉంటుంది కదా, అది కూడా ఉండాలన్నా కంపల్సరీగా మనము వేసుకోవాలన్నా అని అడిగారు అడిగారు అనమాట. చాలామంది అండి కంపల్సరీగా యూనిఫామ్ కంపల్సరీగా ఉండాలి, కం యూనిఫామ్ ఉండాలి, తలపైన బట్ట కూడా ఉండాలన్నమాట. సో కొందరైతే తలపైన బట్ట వేసుకోకున్నా పర్వాలేదు, యూనిఫామ్ అయితే కంపల్సరీగా ఉండాలంటారు. ఇంకొందరు ఏంటంటే బయట వర్క్ బయట నుంచి వర్క్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే యూనిఫామ్ వేసుకున్నా వేసుకోకపోయినా ఏమన్నారు. కొందరు అయితే కండిషన్ పెడుతూ ఉంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఉంటారు. మరి మీరు వేసుకోలేదు కదా అక్క అని అంటారు. నేనైతే ఫస్ట్ నుంచి వేసుకునేదానండి. నేను వచ్చిన ఫస్ట్లో కొత్తలో నాకు కూడా మా మేడం యూనిఫామ్ తెచ్చింది, అన్నీ తెచ్చింది అనమాట, ప్రతి ఒక్కటి. అయితే యూనిఫామ్ నేను కూడా వేసేదాన్ని వచ్చినప్పుడు కొత్తల్లో. చెప్పాను కదా, కొత్తగా వచ్చినప్పుడు కోయిటి వాళ్ళు మనల్ని అన్నీ అబ్జర్వ్ చేస్తారు, మనల్ని భయంలో పెట్టుకోవాలని చూస్తారు, కండిషన్స్ చెప్తారు, ప్రతి ఒక్కటి ఉంటాయండి. వస్తూనే మనకు ఫ్రీడమ్ ఎవ్వరు ఇవ్వరు. ఒకవేళ ఫ్రీడమ్ అంటే ఏంటి, మనకి ఏం కావాలండి, ఎలాంటి ఫ్రీడమ్ కావాలి మనకి? మనకి టైంకి ఫుడ్, కొద్దిగా రెస్ట్ ఉండాలి, మన ఇంటికి ఫోన్ మాట్లాడుకోవాలి ఎప్పుడన్నా రెస్ట్ దొరికినప్పుడు, ప్రెజర్ ఉండకూడదు, ఎక్కువ పని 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 అనకుండా ఏదో ఒక టూ అవర్స్ అన్నా మనకు టైం ఇస్తే, ఇప్పుడు మధ్యాహ్నం వంట అయిపోతేనే ఒక టూ అవర్స్ మనకు రెస్ట్ ఇస్తారు. చాలా ఇళ్ళల్లో అండి అన్నం తింటూనే కొద్దిగా వంట వంట పని అయిపోయినాక, ఇంట్లో కిచెన్లో వర్క్ అయిపోయినాక ఒక వన్ అవర్ కానీ టూ అవర్ కానీ టైం ఇస్తారనమాట రెస్ట్ కోసము. కొందరైతే అస్సలు ఇవ్వరు, అందరూ ఒకేలాగా ఉండరనమాట. కొందరు ఏంటంటే ఒకే మనిషి, ఇప్పుడు నేనున్నాను, నేను ఒక్కదాన్నే అండి మా ఇంట్లో మనిషిని, ఇద్దరు ముగ్గురు లేరు అనమాట. అందరూ అడుగుతున్నారు, అక్క మీరు ఒక్కరే వర్క్ చేసుకుంటారా లేదంటే వేరే వాళ్ళు నీకు హెల్పర్స్ ఉన్నారా, అంతా వర్క్ మీరే చేస్తారా, నాకు మాకు ఎవరు కనిపించలేదు కదా మీ వీడియోలో, అంతా వర్క్ మీరు ఓన్లీ కుకింగ్కే వచ్చారా లేకనుంటే అంతా అంత పని చేస్తారా అని కూడా అడిగారు. నేనైతే ఇంట్లో మొత్తం అన్ని వర్క్ చేస్తానండి, కుకింగ్, క్లీనింగ్, బట్టలు ఉతకడం, బాత్రూములు కడగడం, మొత్తం ఆల్ వర్క్ నేనే చేస్తానన్నమాట. ఇంట్లో మొత్తం పని చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో ఉండేది ఇద్దరే మనుషులండి, మా బాబా మా మామ, వాళ్ళిద్దరే, మా డాడీ, వాళ్ళిద్దరికి మేమిద్దరం అనమాట. నేను మా నాన్న ఇద్దరం వర్క్ చేస్తున్నాం ఇంట్లో. అయితే మీరు అంతంత ఫుడ్ చేస్తున్నారు కదా అక్క, ఏం చేస్తున్నారా ఫుడ్ అంతా, మరి మీ ఇంట్లో మనుషులు ఎవరు లేరు కదా అని అనొచ్చు. కాకపోతే ఇక్కడికి ఎవరు రారండి, మా ఇంటికి అయితే ఎవరు రారు. నేను ఫుడ్ చేసి పంపిస్తూ ఉంటాను వీళ్ళ వాళ్ళకి, మా మేడం వాళ్ళ చెల్లెలు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే నేనైతే ఫుడ్ చేసి పంపిస్తూ ఉంటానండి. ఇంట్లో వాళ్ళ ఇంట్లో పని మనిషి లేదనమాట. చూసారా, ఒక తల్లికి నలుగురు బిడ్డలు పుడితే అందరూ ఒకేలాగా ఉండరు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. మా మేడం చాలా మంచిది. మా మేడం వాళ్ళు, ఆమె అయితే మా మేడం వాళ్ళ చెల్లెలు కొద్దిగా చెప్పాను కదా, ఎప్పుడు పని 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 ఎక్కువ టార్చర్ అనమాట. అసలు రెస్టే ఉండదు. ఫుడ్ ఉంటుంది, శాలరీ ఉంటుంది, కానీ వర్క్ అనమాట twenty four hours work. Work చే చేపించింది చేపిస్తూ ఉంటుంది. అందుకే ఆమె ఇంట్లో మనిషి లేదు. ఒక్కొక్కరు ఒకలాగుంటారు. నిజమండి, ఇప్పుడు నేను చెప్పకుండా బా మా వాళ్ళంతా మంచి వాళ్ళని నేను చెప్పలేనుగా, జరిగిందే చెప్పాలి. మా మా ఇంట్లో కూడా ఫస్ట్లో నేను వచ్చిన కొత్తల్లో చాలా కష్టాలు పడ్డాను. నాకు కూడా నేను కూడా ఫేస్ చేశానండి చాలా చాలా వరకు. కాకపోతే ఏంటంటే మన పరిస్థితుల వల్ల మనం అడ్జస్ట్ అయ్యి మనం ఇక్కడ ఫస్ట్ వాతావరణం అంతా కనుక్కొని మన వర్క్ అంతా నేర్చుకుంటే మనకు ఫ్రీడమ్ వస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో చేసే పని ఈ టైంలో ఇప్పుడు మనం చెప్పేదానికి కూడా ఉండదన్నమాట. ఫస్ట్లో ఇప్పుడు ఏదైనా ఒక పని చెప్పారు, చెయ్యి అంటేనే చేయాల్సిందే, తిరిగి మాట్లాడలేము మనం. అదే ఇప్పుడు మనం కొన్ని ఇయర్స్ తర్వాత మనకంతా తెలిసినప్పుడు ఒక ఒకవేళ ఏదైనా వర్క్ చెప్పారనుకోండి, మేడం నాకు ఈ వర్క్ ఉంది, ఈ వర్క్ అయిపోయిన తర్వాత చేస్తా, ఇప్పుడు నేను చేయలేను, ఇలా చెప్పగలుగుతాం.
అంటే మనకు చెప్పే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్లో అయితే మనకి ఏం తెలియదు కదా, వాళ్ళు చెప్తే ఏమంటారో ఏమోని, ఏం చెప్తే ఏమంటారేమోని, ఇది ఒక టెన్షన్, ఒక భయం ఉంటుంది. ఇంకా యూనిఫామ్కి వచ్చే యూనిఫామ్ కంపల్సరీగా వేసుకోవాలండి. నేను కూడా వేసుకున్నా, ఇక్కడ ఫోటో చూపిస్తాను చూసేయండి. నేను టూ థౌజండ్ సెవెంటీన్ వరకు నేను యూనిఫామ్ అనేది కంటిన్యూ చేశాను. మళ్ళీ ఎందుకు వేయలేదక్క మీరు యూనిఫామ్ అనొచ్చు, నేను వేసేదాన్ని అండి. కాకపోతే నాకేంటంటే నా నాకు డ్రెస్సులు వేసుకోవడం అంటే చాలా ఇష్టం. నాకు ఎందుకో ఆ డ్రెస్సులలో నాకు కంఫర్ట్ అనిపించలే. నాకు మా మేడం ఎలా అంటే, మా మేడం లైక్ మా అమ్మ తర్వాత అమ్మ లాంటిది, అంత బాగా చూసుకుంటుంది. నా ఫేస్ చూస్తూనే నేను బాగున్నానా, హ్యాపీగా ఉన్నానా, సాడ్గా ఉన్నానా, ఏమన్నా ప్రాబ్లమ్స్లో ఉన్నానా అన్నీ కనుక్కుంటుంది అనమాట. ప్రతిరోజు అంతే, సంతోషంగా ఉండాలా లేదా అని చూస్తుంది. నన్ను బాగా అబ్జర్వ్ చేస్తుంది మా మేడం, ప్రతి ఒక్క చిన్న విషయం అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సో నాకు చుట్టి లేదు కదా, నాకు బయటకు వెళ్ళడానికి చుట్టి లేదండి. బయటికి నేను ఎక్కడికి హాలిడే లేదు నాకు. నాకు ఏం కావాలన్నా మా నాన్న తెచ్చిస్తాడు, లేదంటే మా నాన్నతో పాటు వెళ్ళి పని అంతా అయిపోయాక నైట్ టైం వెళ్తాం మేము, ఈవినింగ్ టైము ఒక వన్ అవర్ టూ అటు టూ అవర్స్ వెళ్ళి ఏమన్నా కావాలంటే షాపింగ్ చేస్తాను. అది ఎప్పుడు ఫోర్ మంత్స్కో త్రీ మంత్స్కో ఫైవ్ మంత్స్కో నాకే తెలీదు నాకే తెలీదు. సో లేదంటే మా మేడం మా మేడం కంపల్సరీగా తీసుకెళ్తుంది. ఒకవేళ నేను ఏదన్నా చూడాలి, అది చూడాలంటే కంపల్సరీగా మేడం తీసుకెళ్తుంది అనమాట. నిజంగా నాకు ఒకవేళ కువైట్లో నేను కొన్ని ప్లేసెస్ చూశానంటే అన్నీ మేడం తీసుకెళ్ళి దగ్గరుండి చూపించింది. మేడంకి అక్కడ ఏం పని ఉండదు, నా కోసమే తీసుకెళ్ళి చూపించింది అనమాట. ఎందుకు, నేను ఎక్కడికి వెళ్ళను కాబట్టి మేడం తీసుకెళ్తుంది అనమాట. నేను కొద్ది రోజులు పోయాక నేను అడిగాను అనమాట మేడంని, నాకు అవి నాకు నచ్చలేదు, నేను వేసుకోను, ఇవి మామూలు డ్రెస్సెస్ నా నేను వేసుకుంటానని చెప్పి అడిగాను. అంటే ఇంకా సరేలే వేసుకో, నీ ఇష్టమైన నీ డ్రెస్ వేసుకో అని చెప్పింది. ఇప్పుడు నేనేం చేశాను, ఇప్పుడు వాళ్ళు చెప్పారని నా ఇష్ట ప్రకారం నాకు నచ్చినట్టు వేసుకుంటే వేసుకుంటా, కాకపోతే చూసేదానికి మంచిగా పద్ధతిగా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలన్నమాట. అలాగుంటేనే ఒప్పుకుంటుంది మా మేడం. లేదంటే ఎట్లంటే అట్లా ఇప్పుడు హాఫ్ హ్యాండ్స్ ఇక్కడికి ఉంటాయి కదా, అలాంటివి వేసుకుంటే ఒప్పుకోదు, అంత అస్సలు ఒప్పుకోదండి. ఫుల్ డ్రెస్సెస్ మంచిగా ఉండాలన్నమాట, అలా ఉంటే ఏమనదు. సో నాకు తెలుసు మా మేడంకి ఎలా ఉంటే నచ్చుతుంది అని. సో మా మేడంకి నచ్చినట్టు నాకు నచ్చిన బట్టలు నేను వేసుకుంటున్నాను. అందరూ ఇలా ఉంటారంటే అందరూ ఉండరండి ఇలాగా, చాలా రేర్ రేర్ అనమాట. అందరూ మంచి వాళ్ళు కాదు ఇక్కడ, అలా అని అందరూ చెడ్డవాళ్ళు కాదు, కొందరు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు అనమాట, పాపం వీళ్ళ ఫ్యామిలీని వదిలి ఇంత దూరం వచ్చారు, కష్టపడుకుంటున్నారు, కొద్దిగా వాళ్ళకు కూడా ఫ్రీ మంచిగా ఫ్రీగా ఉంటే బాగుంటారు కదా. కూరగాయలు కట్ చేస్తున్నా ఇప్పుడు. అయితే ఇంకా ఇంకా కొన్ని ఇంకా ఏం అడిగారంటే నన్ను మన సిస్టర్స్, అయితే కొత్తగా వచ్చే వాళ్ళకి శాలరీ ఎలా ఇస్తారక్క, ఎంత ఉంటుంది శాలరీ, కొత్తగా వచ్చే వచ్చే వాళ్ళకి ఎంత ఉంటుంది, క్లీనింగ్ పనికి వచ్చే వాళ్ళకి ఎంత ఉంటుంది, వంట పని వచ్చే వాళ్ళకి ఎంత ఉంటుంది, ఇంకా వచ్చేసి పాత వాళ్ళకి ఎంత ఇస్తారు క్లీనింగ్కి వచ్చినా వంట పనికి వచ్చినా అని కూడా అడిగారు. అంటే ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. నాకు తెలిసి కొత్తగా ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి క్లీనింగ్ కానీ నాకు తెలిసి చాలా వరకు కొత్తగా వచ్చే వాళ్ళను క్లీనింగ్కే తెచ్చుకుంటారండి. వంట పనికి చాలా తక్కువ. ఒకవేళ వంట పనికి అన్నిటికీ కలిపి తెచ్చుకుంటూ ఉంటారు. ఒకే మనిషి ఇప్పుడు ఉంటారు కదా, కొందరు ఇళ్లలో ఒకటి ఒకరినే తెచ్చుకుంటారు మనిషిని, అందరిని అందరినీ తెచ్చుకోరు అనమాట. వాళ్ళకి అంత పని ఉండదు, అంతా ఒక ఒక ఒక్క మనిషి చేతనే వర్క్ చేయించుకోవాలి అనుకుంటారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే అన్ని వర్కులు నేర్పించుకుంటారు. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే అండి వంద దినార్లు ఉంటుంది సాలరీ. స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే వంద వంద దినార్లు. ఇంతకు ముందు ఎంత ఉన్నిందంటే చాలా తక్కువ ఉన్నిందంటే ఇప్పుడు వచ్చే వాళ్ళకి బాగా లక్కీ అనమాట. ఎందుకంటే మనకు కూడా అవసరాలు పెరి అట్లా పెరిగే వస్తువులు రేట్లు పెరిగిపోయాయి ఇంటి దగ్గర కూడా ఇక్కడ కూడా. కాబట్టి అందుకని స్టార్టింగ్ ఎవరికైనా కూడా ఇప్పుడు జీతం వచ్చేసి వంద దినార్లు ఉంటుందండి. వంద దినార్లు ఇప్పుడు మన ఇండియా డబ్బులు ఇరవై ఎనిమిది వేల వరకు అవుతుందండి. ఇరవై ఎనిమిది వేల చిల్లర అలా అవుతుంది. పర్లేదు, మంచి శాలరీని కొత్తగా వచ్చే వాళ్ళకి. ఇంకా వచ్చేసి పాత మనుషులకి ఎలా ఉంటుంది అక్క అని కూడా అడిగారు. పాత మనుషులకండి నూట ఇరవై నూట ముప్పై అలా ఇస్తున్నారు ఇప్పుడు. చాలా పా పాత మనకు అదే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ చేసి ఉంటారు కదా, వాళ్ళకైతే నూట ఇరవై నూట ముప్పై ఇలా ఇస్తారనమాట. నూట ఇరవై నూట ముప్పై నూట యాభై కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఉన్నా చాలా ఇయర్స్ నుంచి ఉన్నా కాబట్టి నేను కుకింగ్ చేస్తాను, ఇంట్లో పని చేస్తాను కాబట్టి నాకు నూట డెబ్బై వరకు ఇప్పుడు ఇస్తున్నారండి. మొన్నటి వరకు నూట యాభై ఉండింది, ఇప్పుడైతే నూట డెబ్బై ఇస్తున్నారండి. శాలరీలు అయితే పర్వాలేదు. నీకు నూట యాభైకి ఎంత వస్తుంది అంటే మనకు నలభై మూడు వేలు నలభై నాలుగు వేలు అట్లా వస్తుందండి. నలభై మూడు వేల చిల్లర అలా వస్తుంది నూట యాభై దినాలకి. ఒక నూట ముప్పైకి వచ్చేసి ముప్పై ముప్పై నాలుగు వేలు అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దినార్ రేటు రెండు వందల ఎనభై రెండు రూపాయలు ఎనభై ఆరు ఎనభై మూడు రూపాయలు పెరుగుతుందనమాట. రోజు ఒకేలాగా ఉండదు, మారుతూ ఉంటుంది. డాలర్ రేటు మారినట్టు మనకు ఇండియా దినార్ రేటు కూడా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు దినార్ రేట్ అయితే చాలా బాగుందండి, చాలా ఎక్కువ డబ్బులు అవుతున్నాయి, పర్వాలేదు. ఇప్పుడైతే మంచి డబ్బు అవుతుంది అనమాట. అలా ఉంటాయండి ఇక్కడ శాలరీస్. పాత వాళ్ళకి నూరు నూట ఇరవై నూట ముప్పై నూట నలభై ఇలా ఉంటుందన్నమాట. కొత్త వాళ్ళకి వచ్చిన కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా ఇప్పుడు వంద దినాలు స్టార్టింగ్ అనమాట. ఒకప్పుడైతే అరవై దినార్లు ఎనభై దినార్లు అట్లున్నాయండి స్టార్టింగ్. ఇప్పుడు పర్వాలేదు, చాలా బాగా వంద దినార్లు చేశారనమాట. కూరగాయలు కట్ చేస్తున్నా. ఈరోజు వెజిటేబుల్స్ మటన్ వేసి రైస్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కట్ చేసుకునేదానికి నాకు టైం అయిపోతుంది. ఆల్రెడీ నేను మటన్ అయితే ఉడికించి పెట్టేశానండి. ఉడికించి పెట్టేసి ఇంకా మీతో మా మీతో మాట్లాడాలి, వీడియో చేయాలని చెప్పేసి వీడియో చేస్తూ పని చేసుకుంటున్నా నేను. చాలా వర్క్ ఉంది, ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి. నాకు ఈరోజు పని అవ్వలే, చెయ్యాలి అనమాట. తొందర తొందరగా చెయ్యి కదిలియాలి. ఈరోజు వంట అంతా చేసేయాలి కదా. వంట చే వంట అయిపోతే అండి మళ్ళీ నన్ను పట్టించుకోరు. ఎందుకంటే మా వాళ్ళు ఏంటంటే టైంకి తింటారండి.
ఖచ్చితంగా టైంకి తినేస్తారనమాట. మనకు టైంకి ఫుడ్ లేకుంటే మళ్ళీ అరుస్తారు. మిగతా పనులు నేను ఎప్పుడు చేసుకున్నా ఏమన్నారండి నా వరకు అయితే. ఇంకా మిగతా క్లీనింగ్ అంట, బట్టలు ఉతకడం, ఇంకా వచ్చేసి ఐరన్ చేయడం, ఇలాంటివి అయితే నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకుంటూ ఉంటాను. అ- అదైతే ఏమి ఇబ్బంది లేదనమాట. ఇవైతే కి- వంట అయితే మధ్యాహ్నం పూట ఖచ్చితంగా కంపల్సరిగా టైంకి అయితే చేసి పెట్టాలి. మా ఇంట్లో ఏంటంటే ఫుడ్ టయానికి ఉండాలండి. ఫుడ్ అయితే కంపల్సరీగా ఉండాలి. నేనైతే పొద్దున టిఫిన్ ఏం చేయను, మధ్యాహ్నం రాత్రికి భోజనం ఏం చేయను, ఓన్లీ మధ్యాహ్నం భోజనం ఒకటే చేస్తాను అనమాట. మా ఇంట్లో ఒక పూటే తింటారు. మిగతా మిగతా టైంలో ఏంటంటే శాండ్విచ్లు, బయట నుంచి తెచ్చే ఫుడ్ తింటారనమాట. ఇలా అనమాట. అందరి ఇళ్ళల్లో ఇలా ఉండదు. కొందరి ఇళ్ళల్లో ఏంటంటే మూడు పూట్ల వంట చేయాలి. ఒక పూట చేసి రెండు పూటలు చేయకుండా ఉంటే <laughs> కుదరదు అనమాట. మూడు పూట్ల పొద్దున్న టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం భోజనం చేయాలి, రాత్రికి కూడా మళ్ళీ భోజనం డిన్నర్ కూడా చేయాలన్నమాట. ఇలా ఉంటుంది. అవి చేయాలంటే ఎంత టైం పడుతుంది, ఎన్ని సామాన్లు పడతాయి. కిచెన్లో వర్క్ అంటే అంత ఈజీ కాదు, చాలా ఉంటుంది. కొందరి ఇళ్ళల్లో ఏంటంటే వంటే చేసుకోరు, ఎంత బయట ఫుడ్ తింటూ ఉంటారు. అందరూ ఒకలాగా ఉండరండి. ఇంకేమన్నా క్వశ్చన్స్ అడగాలంటే అడగండి, నేనైతే వీడియో చేసి పెడతాను.